అస్మ శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాట ఆదిత్య హృదయం గురించి విందాము. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపే నిత్యం అక్షయ్యం పరమం శివం. ఆదిత్య హృదయము పరమపావనమైనది. మనలో గల కామ క్రోధాలు అను అంతఃశత్రువులను, మనలను ద్వేషించు వారిని నశింపజేయు శక్తి ఈ స్తోత్రములో ఉంది. శుభం కలుగుతుంది. లభించిన జయము, కూడిన శుభములు కలకాలము నిలబడతాయి. ఈ స్తోత్ర పఠనము జయము కలుగజేయును. ప్రపంచంలో ప్రాణికోటికి ప్రాణశక్తిని ప్రసాదించే ప్రభాకరుడు ప్రత్యక్ష దైవం. ఇతర దేవతలు భావనాగమ్యులు. వారు భావనా శక్తితో ధ్యానించి ఆరాధించవలసిన వారు కనుక సామాన్యులకు సాధ్యం కారు. కానీ ప్రత్యక్షంగా కనిపించే ప్రభాకరుని ప్రతి వ్యక్తి ఆరాధించవచ్చు. సకల దేవతల తేజస్సును, ఓజస్సును, శక్తిని, సామర్థ్యాన్ని, అంశను, అనుగ్రహాన్ని తనలో మిళితం చేసుకొని తనను ఆరాధించే వారిని తగన తగిన రీతిలో తరింపజేసే ఆదిత్యుని హృదయాన్ని వివరించే స్తోత్ర రాజ్యం ఆదిత్య హృదయం. ఆదిత్యుడంటే సూర్యుడు. కానీ సూర్యునికి సవిత, రవి, అర్కుడు, భాస్కరుడు, భానుడు, దినమణి, దివాకరుడు అని ఎన్నో పేర్లు ఉన్నాయి. ఈ పేర్లన్నీ సూర్యుని గుణగణాలను, శక్తి సామర్థ్యాలను వివరిస్తాయి. ఒక్కొక్క పేరులో ఒకానొక విశిష్ట గుణం భావిస్తుంది. వీటిలో ఆదిత్యనామం ఈ స్తోత్రకర్త అయిన వాల్మీకి బాగా నచ్చింది. అందువలనే దీనికి ఆదిత్య హృదయం అనే పేరు వచ్చింది. ఆదిత్యులు పన్నెండు మంది. వీరిలో విష్ణువు కూడా ఉన్నారు. ఆదిత్యానామహం విష్ణువు అన్న గీతావాక్యం ఈ సత్యాన్ని చెబుతుంది. ఆదిత్యులలో ప్రధాన స్థానం వహించిన విష్ణువును ఉద్దేశించి చెప్పబడిన స్తోత్రం అవటం చేత దీనికి ఆదిత్య హృదయం అనే పేరు సార్థకమైంది. దీనిని స్తోత్రం అని చెప్పక హృదయం అని చెప్పటంలో విశేషముంది. నిజానికి మనకు కావలసిన కాంతిని, శాంతిని, నిలకడను, హాయిని, స్థాయిని ప్రసాదించే పౌహార్థం, సామర్థ్యం కలిగిన ఈ ఆదిత్య హృదయం అందరం కలిసి పాటిద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.